మహాగణాధిపతయే నమః. ఐం సరస్వత్యై నమః. శ్రీ శృంగేరి శారదా జగద్గురు ఉభయ పాదారవిందాభ్యాం నమః. నమః సభాయై నమః సభాభ్యః సభాపతిభ్యశ్చ వో నమో నమః. సభకు నమస్కారం. ఇక్కడ ప్రధానంగా మనం గ్రంథము యొక్క గొప్పతనాన్ని, గ్రంథ ఆవిష్కరణ వేదికలో ఉన్నటువంటి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దల యొక్క గొప్పతనము, అలాగే ఈ గ్రంథకర్త గారు వారి యొక్క గొప్పతనము, ఇవన్నీ కూడా చాలా విశేషమైనవి. 98వ పేజీలో నేను చూస్తే నక్షత్ర మేలాపకం 1, 2 రాశి మేలాపకం, 3 గ్రహ మేలాపకం, 4 లగ్న మేలాపకం, 5 భావ మేలాపకం అని రాశారు. చిట్ట చివరికి వెళితే ఎంఏలో పుస్తకాలన్నీ రాశారు. ఇక్కడ ఎంఏ పుస్తకాల్లో ఏ లిస్ట్ ఏందో ఆ లిస్ట్ అంతా కూడా రాశారు. అంటే ఎంఏ చదివేటప్పుడు ఏ పుస్తకాలు అయితే మనం అధ్యయనం చేస్తామో ఆ గ్రంథాలన్నీ రాశారు. ఆయన అనుభవం రాశారు. ఆయన ఒక గొప్ప మాట చెప్పారు, నేను 5 సార్లు మృత్యుముఖంలోకి వెళ్ళి అక్కడ చూచి వచ్చి మళ్ళీ రాశాను ఈ పుస్తకం అని చేశారు. అంటే ఇవన్నీ ఆలోచించినప్పుడు అమ్మవారి యొక్క అనుగ్రహం, వారు దుర్గామాత ఉపాసకులు, వారు ప్రధానంగా దుర్గా అమ్మవారి ఉపాసకులు సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారి చేత మీదుగా వారు మంత్రోపాసన పొందారు. ఆ మంత్రోపాసన మహిమ వల్ల వారు ఆ మృత్యుముఖంలోకి వెళ్ళినా కూడా వారు బయటకు వచ్చి ఇవన్నీ కూడా సాధించి తొలి గ్రంథము ఆంగ్లంలో రాసి దీన్ని ఒకసారి పరిశీలించండి అని నా దగ్గర తీసుకొచ్చినప్పుడు కూర్చోండి, ప్రతి అక్షరం చెప్పండి అన్న. ఆయన ఓపికగా ప్రతి అక్షరం చెప్పారు. అది చాలా బాగుంది, అది చాలా బాగా వెళ్ళింది. ఇప్పుడే చూశాను, దీంట్లో ఈ 5 రకాలుగా చెప్పారు. అంటే ఈ 5 రకాలు తెలియాలి అంటే అవి ఆయనే చెప్పాలి మళ్ళీ, లేదా మళ్ళీ ఆయన రీసెర్చ్ చేసినటువంటి పుస్తకం ఏదన్నా ఇస్తే మళ్ళీ దాని మీద మనమంతా కూడా పరిశోధన చేసి దీంట్లో ఇవి ఉన్నాయి, ఇన్ని విశేషాలు ఉన్నాయి. భావమేలాపకం చూడండి, కొత్త పదం. ఆయన కొత్త ఒరవడి సృష్టిస్తున్నారని ఈ మధ్య శంకరమంచి జ్యోతిష విద్యలో భారతీ తీర్థస్వామి వారి యొక్క అనుగ్రహంతో మొదలుపెట్టినటువంటి జ్యోతిష విద్య, ఖగోళ విద్యని చెబుతూ ధర్మశాస్త్రాన్ని కూడా బోధిస్తున్న సందర్భంలో ఆయన గురించి రాశాను. ఆయన మా ఇంటికి వచ్చి ఆహ్వానించినప్పుడు ఇది చాలా గొప్ప పుస్తకం అవుతుంది, మీరు బాగా కొత్త ఒరవడిని సృష్టిస్తారని అమ్మవారి అనుగ్రహంతో దాన్ని మాట్లాడాను. ఇప్పుడే ఇక్కడ తీసి చూస్తే ఈ భావమేలాపకం ఉంది. అసలు మేలాపకం అనే ఒక్క పదంతోనే తెలిసిపోతుంది, అంతా కూడా అంతా వస్తుంది. అది ఏమిటి అని ఆలోచిస్తూ సరే వీళ్ళకి ఏదైనా ఒక పాఠం చెబుదామని చెప్పనని ఆ కాలామృతం ఓపెన్ చేశాను నేను. కాలామృతంలో ఏది ఓపెన్ చేస్తానో అక్కడ ఏది వస్తుందో దాన్నే పాఠంగా చెబుతా పిల్లలకి. ఆ రోజు త్రిజ్యేష్ఠ స్వరూపమాహ అని వచ్చింది. త్రిజ్యేష్ఠ స్వరూపమాహ అని వచ్చిన తర్వాత అంటే ఈ గ్రంథానికి లింక్ ఉంది, ఈ మధురానందానికి లింక్ ఉంది, అక్కడ భావానందానికి మధురానందానికి లింక్ ఉంది. ఆ త్రిజ్యేష్ఠ చెప్పారు. త్రిజ్యేష్ఠ స్వరూపం చెబితే ఒక 500 సంవత్సరాలకు పూర్వము భారతీ తీర్థ మహాస్వామి వారు జగద్గురువుల వంశంలో మూల పురుషులు యజ్ఞం చేసిన వారు కాలామృతం అనే ఒక గ్రంథం రాశారు. అది ఎప్పుడు రాశారో దాని యొక్క సమయం తెలియదు నాకు. చాలా ప్రాచీన గ్రంథం, పాత గ్రంథం. నేను పాఠం చెబితే ఏం చేస్తానంటే యథాతథంగా చెప్పేస్తా, అక్కడ ఏముంటే అది చెప్తా, దాని అర్థం చెప్తా. అందులో ఏమున్నది అంటే ఒక మాట ఉన్నది. ఏమున్నదయ్యా అంటే త్రిజ్యేష్ఠ కూడకపోయినను కన్యా వరులు ఇరువురును సీమంత పుత్రులైన వివాహమునకు నిషేధము అనుంది. ఇప్పుడు ఆ గ్రంథం గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం? ఈ సీమంత పుత్రులంటే ఎవరు? ఇది పుత్రుడు అంటే మగపిల్లాడని తెలుస్తుంది, పుత్రులు అని డబలు అంటే అక్కడ బహువచనం వేశారు. సీమంత పుత్రులు అంటే ఎవరు అసలు? దీన్ని ఎవరు చెప్పాలి అసలు ముందు? అది అర్థం కాలే. ధర్మశాస్త్ర గ్రంథాలు చదివి ధర్మశాస్త్రవేత్తలకు ఫోన్ చేశా. వేదిక్ యూనివర్సిటీ అడ్వైజర్ గారు పెద్ద ఆయన మార్తి వెంకటరామశాస్త్రి గారు, ఇప్పుడు బతికి ఉన్న వాళ్ళల్లో ధర్మశాస్త్రం బోధించే ఏకైక వ్యక్తి వారే. గురువుగారు ఇలా ఉన్నది, సీమంత పుత్రులు అంటున్నారు. సీమంత పుత్ర శబ్దం ఎక్కడ అన్వయం అవుతుంది? వీరెందుకు రాశారు? గ్రంథంలో ఏమైనా పొరపాటు ఉందా? మేము అర్థం చేసుకోవడంలో పొరపాటు ఉందా? త్రిజ్యేష్ఠలో సీమంత పుత్రులు పనికిరారు అన్నారు. అన్నప్పుడు వారు ఒక 40 నిమిషాలు దీని మీద మాట్లాడారు. వారు ఇది ధర్మశాస్త్ర గ్రంథమయ్యా, రాసిన వారు యజ్ఞం చేసిన ఆయన వేద వేదాంగవేత్త, జగద్గురుల వంశంలో మూల పురుషులు. నువ్వు ఆ గ్రంథంని నువ్వు గుర్తుపెట్టుకొని దాని విషయం చదివావంటే నువ్వు ముందు నీకు ఆశీర్వచనం నాయన. ఆ గ్రంథంలో రాయబట్టి కదా నువ్వు చదివావు ముందు, దాన్ని తెలుసుకోవాలంటే రాయాలి. ఇప్పుడు ఆయన భావమేలాపకం అంటే మళ్ళీ మేమందరం వెళ్ళి సాగివారి దగ్గరికి వెళ్ళాలయ్యా, భావచక్రం ఏంటి, భావమేలాపకం ఏంటి, భావగ్రహం ఏంటి, భావ మధ్యమం ఏంటి, భావ బలం ఎంత, దానికి ఉన్నటువంటి స్వరూపం ఏంటి చెప్పండి అని మళ్ళీ అక్కడి నుంచి భవిష్యత్ తరాల్లో ఆయన రాసిన గ్రంథాన్ని వ్యాఖ్యానించాలి. దీని మీద మళ్ళీ పిహెచ్డీలు చేయాలి ఎవరన్నా కొత్త వాళ్ళు వచ్చి. ఎందుకని ఆయన సిద్ధేశ్వర భారతి స్వామివారి యొక్క అనుగ్రహంతో, అమ్మవారి యొక్క ఉపాసనతో ఆయన రాసినటువంటి ఈ గ్రంథము అసలు అది బయటకు వస్తుందా రాదా, జరుగుతుందా రాదా, దాంట్లో మా జ్వాలావారు, సిఎస్ గారు ఎంతోమంది దాన్ని పట్టుబట్టి దాన్ని సానబట్టి ఒక కార్యక్రమం జరుగుతుంటే అందరూ ఉండి తలా ఒక చెయ్యేసి దాన్ని ముందుకు నెట్టినట్టుగా చెప్తున్నా. అంటే ఎవరైనా సరే నేను ఆ దాంట్లో నాకు తోచింది చెప్తున్నా, మీరందరూ వెనక ఉండి నడిపించి, ఇంగ్లీష్లో ఆయనకు ఆ సమస్య రాలే, నేను చూసా. తెలుగులోకి వచ్చేసరికల్లా దాంట్లో అనేక విశేషాలు ఉన్నాయి. ఆ విశేషాలలో 17, 18, 19 ఈ అధ్యాయాలు కనుక చూస్తే మనం వెళ్ళి మళ్ళీ ఆయన దగ్గర కూర్చోవాలి, బాబు ఇది ఏంటిది, నువ్వు నీకు మీ గురువుగారు ఏం చెప్పారు సాగివారు, అది ఏమిటి, మా వారన్నా చెప్పండి మీరన్నా చెప్పండి, దీనికి ఏంటి అంటే ఎలా ఉన్నది, సీమంత పుత్రుల్లాగా ఉన్నది. సీమంత పుత్రులు అంటే ఏమిటి? 15 సంస్కారాలు ఉంటాయండి మనిషికి. సంక్షిప్తంగా చెబుతున్నాను నేను, తొందరగా వేరే అపాయింట్మెంట్ ఉన్నది వెళ్ళాలి, క్షమించాలి, ఎందుకంటే అయినా చెప్పాల్సి వస్తుంది. తర్వాత నేను నా ఫేస్బుక్లోను వాటిలోను మొత్తం వివరణ అంతా కూడా ఇస్తాను నేను దాని మీద. దాంట్లో ఏం చెప్తారు, ఈ యొక్క పీయూషధర వ్యాఖ్యలో వస్తుంది. తర్వాత ఈ ఆపస్తంభ మహర్షి చెప్పారు. ఆపస్తంభ మహర్షి ఏం చెప్పారంటే, ఆ సూత్రాలన్నీ కూడా చదవడానికి సమయము సరిపోదు కాబట్టి చాలా సూక్ష్మంగా చెప్తాను. ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏం చెప్పారంటే, ఆద్య గర్భద్వయే అపిన్నా అన్నారు. అసలు ఈ పదానికే అర్థం తెలియట్లా, సంస్కృతం వచ్చినా కూడా. నేను సంస్కృతంలో వ్యాకరణంలో యూనివర్సిటీ టాపర్గా శ్రీపాద వారి దగ్గర నేను అవార్డు తీసుకున్నాను. గర్భద్వయే, గర్భద్వయము, గర్భద్వయము సప్తమి విభక్తి, గర్భద్వయమందు ఆద్య మొదటి గర్భము, మొదటి గర్భద్వయము తెలుగులో ఎలా రాస్తారు చూడండి. మొదటి గర్భమందు ఆద్య గర్భే, మొదటి గర్భమందు ఆద్య గర్భద్వయే అంటే కమల పిల్లలని రాస్తారా?
గర్భద్వయే ప్రయోగం జరిగింది ఇద్దరు కమల పిల్లల్లో, ఇది వర్తించదనే. అపి నా వాళ్ళకు వర్తించదనగానే కూడా కూడా పనికిరాదనే అన్నదానికి తెలుగులో ఈ యొక్క చింతలపాటి వారు మీరు చూడండి, మన దీన్ని ఎవరు వేశారంటే వావిళ్ళ వారు వేశారు. సంస్కృత వ్యాఖ్యతో తెలుగు అర్థంతో సుస్పష్టంగా ఉంటుంది, గ్రంథం దొరుకుతుంది. కాలామృతం, పూర్వకాలామృతం. ఈ పూర్వకాలామృతంలో ఉన్నటువంటి యొక్క శ్లోకం ఏంటంటే జ్యేష్ఠే మాసి కరగృహో నా శుభకృత్ జ్యేష్ఠాంగనాపుత్రయో జ్యేష్ఠే మాస్యపి జాతయోశ్చ యదివా జ్యేష్ఠోడు సంభూతయో దంపత్యోః యది ఏన కేన విధినా జ్యేష్ఠాత్రయం చ అస్తి చేత్ త్రిజ్యేష్ఠాహ్వయ దోషదో హి సతతం. స్తుహిస్తు నిశ్చయ సూత్రం. హి అంటే తప్పనిసరిగా. నాప్యాద్య గర్భద్వయే, దీన్ని నేను మళ్ళీ రాసుకున్నాను. 58వ శ్లోకము వివాహ పటలం. ఇది వివాహానికి లింకు కాబట్టి అసలు ఆ ఒక్క ముక్కే గ్రంథం అంతా అలాగే ఉంటుందండి. గ్రంథం మొదటి శ్లోకం నుంచి చివరి వరకు వ్యాఖ్యానం చేస్తే ఇంత కష్టం ఉంటుంది. ఎందుకని? రాసిన వాళ్ళ యొక్క గొప్పతనం అది. కాళిదాస మహాకవి రాస్తే ఒక యజ్ఞపురుషుడు దాన్ని వ్యాఖ్యానం చేయాలని కూర్చొని చేస్తే ఆ వేదానికి, ధర్మశాస్త్రానికి, సామాజిక వ్యవస్థకి సమన్వయం చేసి ఆయన రాస్తే అది ఎలా అర్థం కావాలి? పాఠం ఎలా చెప్పాలి? జ్యేష్ఠాంగనాపుత్రయోహో జ్యేష్ఠే మాసికరగ్రహో నా శుభకృత్ అని నేను రాసుకున్నా. జ్యేష్ఠ వధూవరులకు వివాహము శుభము కాదు. ఒక నిమిషం, షుగర్ ఉంది, కొద్దిగా నీళ్ళు తాగి చెబుతా. వివాహము శుభము కాదు. అయ్యా అర్థమైంది కదా? పబ్లిషర్సే వినాలి ముందు ముఖ్యంగా. అయ్యా వినండి, ఒక నిమిషం వినండి. ఎందుకంటే దీనికి అర్థం కావడానికి మీకు సభ కోసం వంక మీది సబ్జెక్ట్ నేను తెలుసుకోవాలనే దాంట్లో 5 రోజులు వేస్ట్ అయింది. వేరే పనులకు వెళ్లకుండా సీమంతపుత్రులు అంటే అడిగా అందరికీ, సీమంతపుత్రులు అంటే ఎవరయ్యా బాబు, పెద్దవాళ్ళని అడుగు, ఆ పంతులు గారిని అడుగు చేయించాయని అన్నారు. నేనే పంతులు గారిని నేను చేయిస్తాను, సీమంతోన్నైన కార్యం నేను చేయిస్తాను, కనీసం దానికి అర్థం చెప్పమన్నా. గ్రంథాలు చూడాలి, చాట్ జీపీటీని అడుగు అన్నారు. కాబట్టి ఒక్క 2 నిమిషాలు అయిపోద్ది, వినండి. ఇది మొదటి వాక్యం శ్లోకంలో. రెండో దానికి జ్యేష్ఠే మాస్యపి జాతయోస్య యదివ జ్యేష్ఠోడు సంభూతయో, జ్యేష్ఠ మాసంలో జన్మించిన జ్యేష్ఠోడు సంభూతయో, జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన. మూడోది దంపత్యోః యది ఏన కేన విధినా జ్యేష్ఠాత్రయంచ అస్తి చేత్ హి సతతం త్రిజ్యేష్ఠాహ్వయ దోషదః. అంటే ఇక్కడ ఏమన్నారు, ఇక్కడ ఏనకేనా అన్నారు. ఏ ఏ విధి ప్రకారము చూచిన మూడు జ్యేష్ఠలు దంపతులకు నిశ్చయముగా ఎల్లప్పుడూ హాని చేయును. మూడో పాదం అంటే శ్లోకాన్ని మళ్ళీ అన్వయ క్రమంలో రాసి చెబుతున్నా. నాలుగోది ఆద్య గర్భద్వయే అపిన. ఆద్య గర్భద్వయ అపిన అంటే సంస్కృత పండితులు తలకాయలు పట్టుకున్నారు. ఎందుకు పట్టుకున్నారు? ద్వయే అంటున్నారు, గర్భద్వయే. గర్భద్వయే అంటే అక్కడ సందర్భాన్ని బట్టి నేను ఏం చూడాల్సి వచ్చింది, యాజ్ఞవల్క్య స్మృతి, ఆపస్తంభీయము, అలాగే మంత్రశాస్త్రము, అలాగే ఈ సంస్కారం, షోడశ సంస్కారాలు, ఇవి చూసినప్పుడు ఏమనొచ్చింది, మొదటి గర్భద్వయమందు గల వధూవరులకు నా వివాహము కూడదు, అది సమన్వయం వచ్చింది. ఆ దాన్ని అంతా కూడా చేశాను. అంటే ఏమంటున్నాడు ఇక్కడ అంటే ఈ విషయంలో గర్భాధానం పుంసవనం సీమంతోన్నయనం తతః సీమంతోన్నయన సంతతః జాతనామాన్నచౌలాని మౌంజీవ్రత చతుష్టయం గోదానస్నాత ముద్వాహ గోదానస్నాత ముద్వాహ ఇది పంచదశ స్మృతాః. 15 సంస్కారాలు ఉంటాయి ప్రతి మనిషికి. ప్రతి మనిషికి 15 సంస్కారాలు జరగవండి. అది చెబుతోంది ఈ సూత్రం. అది ఆ చిన్న ముక్కలో పెట్టాడు ఆయన తీసుకొచ్చి, ఎవరు? ఆ యజ్వ గారు. దాని అన్వయంలో శ్లోకంలో ఆయన ఆద్యగర్భద్వయేపినా అని వదిలేశారు. ఈయన ఉన్నారు సీమంత పుత్రులు చేర్చారు. ఏమిటంటే గర్భాధానము సీమంతము అందరికీ జరగవు, ఇది గుర్తుపెట్టుకోండి. కేవలము ప్రథమ గర్భశుద్ధ్యర్థం, ప్రథమ గర్భ సంస్కార ద్వారా సర్వగర్భశుద్ధ్యర్థం గర్భాధానాఖ్యం కర్మ కరిష్యం సంకల్పం. అంటే ఏమిటి అర్థము? ప్రథమ గర్భశుద్ధి కనుక జరిగితే ఆ అమ్మాయికి పుట్టబోయే సంతానం మొత్తం కూడా సర్వగర్భశుద్ధి అవుతుంది. అది ఒక్కసారే జరగాలి, ప్రథమమే జరగాలి. దాన్ని నిషేకము అంటారు. నిషేకం అంటే రేతస్సు ఉంచుట, ప్రథమ రేతస్సు, ప్రథమ జీవశక్తి ఉంచటం, దానికి మరొక పేరు గర్భ ఆధానం. అవన్నీ కూడా చెప్పాను. దాని తర్వాత సీమంత ఉన్నయనం. ఈ సీమంత ఉన్నయనం కూడా ఏంటి? గర్భము లోపలికి శిశువు వెళ్ళిన తర్వాత ఆ శిశువు జాగ్రత్తగా వృద్ధి చెంది వాడు అన్ని రకాలుగా అవయవాలు తీసుకొని బయటికి రావాలట. దాన్ని ఏమంటున్నాడు అక్కడ? సీమంత ఉన్నయ, సీమంతస్య గర్భ సంస్కారస్య ఉన్నయనం ఉద్భావనం అత్ర.
గర్భిణీ స్త్రీకి చేయబడు సంస్కారము గర్భ సంస్కారస్య ఉన్నయనం అంటే గర్భ సంస్కారమును ఉద్భవింపచేయడం లేదా పెంపొందించడం కోసం చేసేటటువంటి సంస్కారము. దీన్ని ఎలా చేస్తారు? కొన్ని మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాల ద్వారాగా గర్భం నుండి ఇలా ఒక ఏదుపంది ముళ్ళు, మూడు ముళ్ళులు తీసుకొని, మూడు ఆ యొక్క అవి తీసుకొని, దర్భలు తీసుకొని ఆ తర్వాత వాటిని పాపిడిలోంచి ఇలా తుడుస్తారు. సీమంతం అంటే పాపిట, పాపిటిని సరిచేయటం అన్నమాట. ఎందుకంటే తనకి మేధాశక్తి అవన్నీ కూడా రావటం. దీన్ని ఏమంటారు? ఫస్ట్ బర్న్ సన్ అంటారు, శ్రీమంత పుత్రుడు అంటే. ఇక్కడ పుత్ర అనే శబ్దము కొన్ని సందర్భాల్లో పిల్లలు, సంతానము, అర్థమైందా? ఈ విధంగా పుత్రులు తోడేరారు. నాకు బలిజేపల్లి గారి యొక్క జాషువా గారి పద్యాలు ఉపయోగపడ్డాయి. హరిశ్చంద్ర నాటకంలో పుత్రులు తోడేరారు అని ఆయన పాడతాడు. పుత్రులు అంటే ఎక్కడెవరయ్యా అంటే పిల్లలు, సంతానము. సో ఆ కోణంలో ఎతికినప్పుడు ఇది స్త్రీ పురుషులందరికీ వచ్చేట్టుగా సంతానం అనే విస్తృతార్థంలో ఉపయోగించారు. సీమంతము అనగా సీమ్నః అంతః, పాపిటిని తీయటము. ఆ తీయటం వల్ల ఏమొస్తుంది అంటే ఆ తర్వాత సంతానం కలగటానికి అవసరమైనటువంటి ఏదైతే ఆ గర్భశుద్ధి ఉన్నదో ఆ శుద్ధి వస్తుంది. రెండవ సంతానానికి మూడవ సంతానానికి కూడా ఇదే సంకల్పము. అంటే ప్రథమే గర్భే చతుర్థే మాసి షష్ఠే అష్టమేవా శుభేహని దంపతి మంగళస్నాతౌ భూత్వా మమ ధర్మపత్న్యాం ప్రథమ గర్భ సంస్కార ద్వారా సర్వగర్భ శుద్ధ్యర్థం సీమంత ఉన్నయనాఖ్యం కర్మ కరిష్యమాణ దేవతాహ్వానం కరిష్య అని అక్కడ వెళ్తున్న సంకల్పం. మమ భార్య జనిష్యమాణ సర్వగర్భానాం బీజగర్భ సముద్భవయునో నిబర్హణ ద్వారా ప్రతిగర్భ సంస్కార అతిశయార్థం సీమంతోన్నయనం కరిష్య అని చెప్పారు. ఈ సీమంత పుత్రులు మాత్రము ఇద్దరు పెళ్లి చేసుకోకూడదు. అంటే ఇక్కడ వధువుకి, అంటే ఈ వధువు ప్రథమ గర్భ సంజాతురాలై, అక్కడ వరుడు ప్రథమ గర్భములో పుట్టిన పిల్లలు అంటానికి వచ్చినటువంటి విషయంలో ఆయన ఏమన్నారు ఒక మాట, సీమంత పుత్రులు అన్నారు. ఈ సీమంత పుత్ర శబ్దము ఎలాగైతే వేశారో ఆ సీమంత పుత్ర శబ్దం వేయటం వల్ల అనేక గ్రంథాల్ని చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరొక విషయం ఏంటంటే మహర్షుల యొక్క ఆ ధార్మికమైన చింతన, ఆ చెప్పేటటువంటి ఆ అష్టవిధమైనటువంటి నక్షత్ర పొంతన, భావ పొంతన, రాశి పొంతన, దృష్టి పొంతన, ఏవైతే షడ్బల పొంతన ఎన్నైతే ఉన్నాయో ఇంకొంచెం ఎక్కువ చెబుతున్నాను నేను, అందుకంటే షోడశ వర్గులు ఉన్నాయి. ఈ షోడశ వర్గులు చూడాలి, దశాపంతున, అష్టక వర్గ పొంతున, ఇవన్నీ శాస్త్రంలో చెప్పిన విషయాలన్నీ కూడా 6 అంశాలుగా ఆయన వాక్య రూపంలోకి తీసుకొచ్చి పెట్టారేమో అని నాకు తోచింది. అది నేను అర్థం చేసుకోవడానికి ఇంత చదవాల్సి వచ్చింది. అంటే ఇంత ఎందుకంటే 500 సంవత్సరాల క్రితం తాళపత్రంలో రాసినటువంటి కాలామృత గ్రంథము, దాంట్లో ఒక చిన్న ఆద్య గర్భద్వయే నా అప్యాద్య గర్భద్వయేపి నా నిషేధవాక్యం. నా అనే పదం ఎక్కడైతే వస్తుందో నిషేధంలో వస్తుంది. నా అంటే ఏంటి? నిషేధం. నిషేధించాలి. నిషేధ సూత్రం వ్యాకరణ రీత్యా అంటే ముందు తీసుకెళ్ళి నా వేయాలి. తర్వాత వేసామనుకోండి నహ అయిపోతుంది, అది మా యొక్క అని అవుతుంది. ఆవయోగ అస్మాకం నహ అవుతుందా? ఇప్పుడు ఇక్కడ ఏంటి అస్మాకం వహ, అలాగే నహ, ఈ శబ్దాలు మా యొక్క అని వస్తుంది అర్థం. ముందు తీసుకెళ్తే లేదు, కాదు, వద్దు, కూడదు అనే అర్థంలో వస్తుంది. నా అప్యాద్యపి, నాప్యాద్యపి ఆది గర్భే గర్భద్వయే అని ఇచ్చారు కదా, నాప్యాద్య గర్భద్వయే అని ఇచ్చారు. కాబట్టి అంత పటిష్టమైన భాష, 500 సంవత్సరాల క్రితం ఉన్న భాష ఇప్పటికే చెప్పుకుంటున్నామంటే ఆ గ్రంథాన్ని వావిళ్ళ వారు ఏ విధంగా అయితే ఇప్పటికీ రీప్రింట్ చేసి అందించడం ద్వారా మనం కొనుక్కొని దీన్ని ఉపయోగిస్తున్నామో, దీన్ని తెలుసుకోవడానికి ధర్మశాస్త్ర పండితులను సైతం, వ్యాకరణవేత్తలను సైతం ఒక్కసారి స్పృశించవలసిన పరిస్థితి ఏర్పడింది అంటే ఇంకా వైదిక శాస్త్రము జీవించి ఉన్నదయ్యా అన్నారు ఆ పండితులంతా. దానికి కారణం గ్రంథాలు. అలాగే ఇప్పుడు మన సురేష్ చంద్ర గారు, ఇక్కడ ఇద్దరు చంద్రులు ఉన్నారు, మహేష్ చంద్ర, సురేష్ చంద్ర. జ్యోతిషం అంతా కూడా చంద్రులే. నిజంగా చంద్రుడు అంటే ఆయన అదే తెలుపు. మన అధ్యక్షుల వారు కూడా చంద్రులే, ఎందుకంటే చంద్రమా మనసో జాత. అటువంటి గ్రంథములాగా ఈ గ్రంథము కూడా మళ్ళీ ఒక 400-500 సంవత్సరాల తర్వాత కూడా దీన్ని డిజిటల్ కాపీ రూపంలోనో లేదంటే లైబ్రరీ కాపీ రూపంలోనో డౌన్లోడ్ చేసుకొని, ఏంటి ఇందాక మా జ్వాలా వారు చెప్పినట్టుగా ఆయనలో జ్వలిస్తూ ఉంటుంది విషయం అంతా కూడా, జ్వాలాముఖిలాగా ఆ విధంగా భవిష్యత్ తరాలకి ఇదిగో ఇంతమంది, మీకు ఒక పరమ రహస్యం చెప్తా. మహేష్ చంద్ర భరద్వాజ్ గారు లాస్ట్ టైము నిర్వహించిన సమయంలో మా అందరికీ ఆది గురువైనటువంటి సాక్షాత్ పరమేశ్వర స్వరూపమైనటువంటి కాశీలో నివాసం ఉంటున్న సివిబి సుబ్రహ్మణ్యం గారు వచ్చి మమ్మల్ని అందరినీ ఆశీర్వచనం చేశారు.
ఆయన యొక్క ఆశీర్వచన ఫలం తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా ఆ రెండవ స్థానంలో యూనివర్సిటీలో మా అందరికీ మౌన వ్యాఖ్య పరబ్రహ్మ ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం అన్నట్టుగా మా సాగి కమలాకర శర్మ గారు పాఠం చెప్పేది తక్కువ, ఆయన చూపుతో మాకు ఒక సంతృప్తి వచ్చేది. ఆయన అలా చూసేవారు. అలాగా ఆయనే మాట్లాడలేదంటే మేము ముందుకు పోవచ్చు, ఆయన మాట్లాడారంటే కొంచెం అట్లా అన్నారంటే ఆయన మళ్ళీ చూసుకోవాలి దాన్ని. అంటే ఆయన అంతటి దక్షిణామూర్తిలాగా ఆ యువానం అటువంటి వృద్ధ శిష్య, ఆయన చూడండి పక్కనే కూర్చున్నారు, ఆయన వృద్ధ శిష్యులు, ఆయనకి వృద్ధ శిష్య యువగురువు. శంకరాచార్య స్వామి వారు కూడా అంతే, సురేశ్వరాచార్యులు వారు ఆయన వృద్ధులు, శంకరాచార్య స్వామి వారు చిన్నవారు. అటువంటి స్థితిలో మా అందరికీ విద్యని బోధించి నేను ఈ రోజున జ్యోతిష్ శాస్త్రంలో 4 అక్షరాలు నేర్చుకొని ఈ సీమంతపుత్రుల యొక్క సైతం నేను శోధించి ఈ విధంగా అడగటానికి ఎందుకు అడుగుతున్నావు అన్నారు మారుతి వారు గురువుగారు. పాపం ఆయన ఉపాసనలో ఉన్నారు. 1-2 సార్లు చేశా, నేనేదో చెప్పాలనుకుంటున్నాను, నాకు ఈ సందేహం ఉంది అన్నాను. వెంటనే ఆపస్తంభ గృహ్యసూత్రాన్ని వారు పరిశీలించి చెప్పి, నాయనా ఇది ఎక్కడిదో చెప్తావా అన్నారు. కాలామృతం అండి అన్న. ఆ కాలామృతంలో అంటే వీరి వంశీల్లో పూర్వీకులు వీరు కూడా, ఈ మారుతి వారు కూడా, మారుతి వెంకటరామ శాస్త్రి గారు కూడా, అటువంటి మహానుభావులు పేరు తీసుకొచ్చి ఆ పదం చెప్పి ఆ వాక్యం చెప్పావు. నాప్యద్వయే నాప్యాద్యద్వయే నాప్యాద్య గర్భద్వయేపి. చూడండి, మీతో మిమ్మల్ని చూస్తుంటే పదాలు కూడా పోతున్నాయి, అంత సన్మోహనంగా ఉన్నారు మీరు. అట్లా ఆ విధంగా అటువంటి పద ప్రయోగం చేయాలంటే ఎంత శాస్త్రం మీద పట్టుండాలి. అటువంటి శాస్త్రాన్ని స్పృశించే ఇది చేశావు. నీ ఉపన్యాసం అయిన తర్వాత కూడా ఏం చెప్పావో నాకు చెప్పు అన్నారు వారు. కాబట్టి మీకు రామదైవజ్ఞుడు రాసినటువంటి పీయూషధర వ్యాఖ్య చూసా, దీనికోసం చాలా అద్భుతంగా రాశారు, 700 పేజీల్లో రాశారు, ఉత్త సంస్కృతమే అదంతా. దాన్ని మళ్ళీ సంస్కరించుకొని రాసుకొని, సరే ఇక్కడ సమయం తక్కువ కాబట్టి వీటన్నిటినీ చెప్పటానికి మనకి అవకాశము సాగివారి అధ్యక్షతన ఒక కార్యక్రమం మనం ఉంటే బాగుండునని ఊరికే గురుగారి సమక్షంలో అనుకున్నాము. అది ఇప్పుడు ఇక్కడ సిద్ధమైంది. రాబోయే కార్యక్రమంలో వీరిరువురు సమక్షంలో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం కూడా జరగాలని కోరుకుంటూ, మేమంతా కూడా వారి శిష్యులమే. జ్వాలావారైతేనేమి, ఆయన 30 పుస్తకాలు రాస్తే 36 పుస్తకాలు అయినాయి ఆయనవి.
ఆయన ముందు సిఎస్ రావు గారి ముందు అసలు ఎవరు మాట్లాడలేరు. ఆయన అయితేనేమి మన అసలు అన్నిటికంటే పమిడిఘంటం వారు, పమిడిఘంటం వారికి ప్రత్యేకమైన ఘంటా కంకణంలాగా వారికి ఉన్నది. వారు మొదటి పుస్తకానికి వచ్చినప్పుడు నేనే దాని గురించి అంతా సంస్కరించి రాసి ఇచ్చాను. అమ్మవారి అనుగ్రహంతో వారికి సంపూర్ణమైన ఆయురారోగ్య ఐశ్వర్యాలు శారదా చంద్రమౌళీశ్వరులు అనుగ్రహించాలని, అలాగే ఇక్కడున్న వాళ్ళకి, ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా జగద్గురుల యొక్క అనుగ్రహం, శారదాంబ కృపా కటాక్ష వీక్షణాలు పరిపూర్ణంగా మీరందరూ కూడా ఎక్కడ సమస్య ఉన్నా కూడా శారదే పాహిమాం శంకరా రక్షమామని 3 సార్లు అనుకోండి. అద్భుతమైనటువంటి మీకు మానసిక శక్తి వస్తుంది. జగద్గురులకి సాక్షాత్తు గ్రంథం వెళ్ళి ఇచ్చారు ఆయనకు. అప్పుడు 5వ గ్రంథమో 6వ గ్రంథమో, ఇప్పుడు అది 30 గ్రంథాలు అయిపోయింది. జగద్గురులకే ఇచ్చారు ఆయన. ఆయన చూడండి, ఆయన అదృష్టం, ఆ రోజున ఆయనకు అవకాశం వచ్చింది. స్వామివారికి చేతికి పుస్తకం ఇచ్చారు, 30 గ్రంథాలు కూడా లాక్కొచ్చారు. గురువుల సమక్షంలో శిష్యులు మాట్లాడటమే గొప్ప, గ్రంథాలు రాయటం ఇంకా గొప్ప. ప్రోత్సహించేవారు మా సురేష్ చంద్ర గారు ఇదే విధంగా ప్రోత్సాహాన్ని అందిస్తూ, ఇంకొకటి ఏంటంటే భారతీయ గ్రంథాలు మీ అందరికీ చిన్న సూచన చేస్తా, రాసే చోట ఎక్కడి నుంచి రాస్తున్నారో కొంచెం అది రాయండి. నేను ఎందుకన్నాను ఏంటంటే, మళ్ళీ ఆయన అడగాలని ఎందుకన్నానంటే, ఆయన భావంలో ఏదో తోచింది రాశారు, వెనకాల ఇంత లిస్టు రాశారు. ఇప్పుడు ఆ లిస్ట్ అంతా చదవలే నేను సీమంతపుత్రుల్లాగా, కాబట్టి అక్కడే సారావళి అని రాశారు, బాగానే ఉంది. ఆయన ఒక 70 సూత్రాలు రాశారు, నాకు అర్థం కాల. సప్తమంలో ఈ గ్రహం ఉంటే ఈ అమ్మాయితో వాడు వెళ్ళిపోతాడని రాశారు. దానికి నేను ప్రమాణం కనుక ఉంటే దానికి మరింత శోభ వస్తుంది. లేదా ఇది నా అనుభవము, అనుభవం గురుగారు ఎప్పుడు చెబుతుంటారు సాగివారు, అనుభవం మీరు కృషి చేయండి, మీ అనుభవాలు మరింత వృద్ధి చేయండి, పరీక్షించండి, పరిశోధించండి, పరిశీలించండి అని చెబుతూ ఉంటారు. ఆ సూత్రాలు పరిశీలనా సూత్రాల, చోదిత సూత్రాల, శోధిత సూత్రాల, కాలచోదితమా కాలశోధితమా, కాలశోధితానికి నిలవాలి ఆ సూత్రం. ఇప్పుడు సీమంతపుత్రుల సూత్రం అంటే 10 మందిని అడిగాను నేను, పేర్లు చెప్పకూడదు, అబ్బా వారే రాస్తారండి ఏమని మనం పట్టించుకోకూడదు, మనకు వచ్చింది మనం రాసేయాలన్నారు. అది రాస్తే కాదు కదా. మరి అది ఏంటది? కాలానికి నిలబడాలి, నువ్వు కాలశోధితం కావాలి. 500 సంవత్సరాల తర్వాత శంకరమంచి రామకృష్ణ శాస్త్రి అనేటటువంటి ఒక చిన్న వ్యక్తి ఉపన్యాసంలో ఏదో మాట్లాడాలనే తపంలో ఆ వాక్యాన్ని తీసుకొని పెళ్లికి సంబంధించి మధురానందం అన్నారు. ఆ మధురానందంలో ఏం చూద్దామని అమ్మవారి అనుగ్రహంతో తీస్తే ఆ పేజ్ వస్తే దాన్ని ఈ రోజున చేసుకున్నామంటే అలాగే తర్వాత అయినా సరే నష్టం లేదు, నెక్స్ట్ ప్రింట్లోనైనా ఏదైతే మేము రాసినప్పుడు మాకు వారు చెప్పారు, మీరు రాజయోగం మీద తీసుకొని రాయండి అని. ఎలా రాయాలి గురువుగారు అది మీరే చెప్పండి అన్న. నువ్వు ఎక్కడి నుంచి రాస్తున్నావో అది కింద రాయి.
నువ్వు ఎక్కడ రాసుకున్నావు, ఎట్టా రాసుకున్నావు, నువ్వు చేసింది ఏంటి, నువ్వేం శోధించావు, నువ్వేం తెలుసుకున్నావు. గురుగారు తెలియకపోతే ఏం చేయాలన్నా, తెలియకపోతే తెలియదని రాయన్నారు. నువ్వు దాన్ని ఎక్కడా కూడా హరణభరణలు చేసి దాన్ని ఏదో లేపి దాన్ని తగ్గించి చేయక నాయనా. నీ శోధన అంటే ఏంటి? 100 మంది సమయం లేని వాళ్ళు చేస్తే ఆ 100 మంది నీ గ్రంథం చదివితే నువ్వు చేసినటువంటి యొక్క ఆ శోధన వాళ్ళకి ఉపయోగపడాలి. అంటే వాళ్ళ కాలహరణం కాకూడదు, అలాగే ఉండాలి. మా భరద్వాజ గారికి కూడా నేను చేసే సూచన ఏంటంటే, పుస్తకాలు రాస్తున్నాం కానీ అవి ఏంటి, ఎక్కడ, ఎలా, ఏమిటి అనేటటువంటి విధానాన్ని కూడా మీరు ఇప్పుడు చెప్పొద్దు, తర్వాతైనా ఇదిగో ఫలానా నేను చెప్పిన సూత్రానికి ఇది మూలమని మనకి తెలుగు యూనివర్సిటీకి వెళ్తే నన్నయ్య గారు రాసినటువంటి పదక్రమణిక, ఆ పదబంధము, భారతంలో వాళ్ళ తిక్కన గారు రాసిన దానికి ఇది అని ఉంటుంది. ఇవి భవిష్యత్తులో మా పమిడిఘంటం వారి గ్రంథాల పైన పిహెచ్డీలు చేసే స్థాయిలో ఈ గ్రంథము ఉంటుందని ఆశీర్వచనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, అలాగే గ్రంథకర్త గారికి, అలాగే ఆ గ్రంథాన్ని ప్రకాశనం చేస్తున్నటువంటి వారందరికీ, జ్వాలా వారికి, అలాగే మా భరద్వాజ్ గారికి, అలాగే సిఎస్ రావు గారికి. ఆయన ప్రసన్నవదనం ధ్యాయేది, ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు. ఆయన నవ్వే ఆయనకు ఆయుర్దాయానికి కారణం. అది సివిబి మన సివిబి గారు సాగివారి దగ్గర నేర్చుకొని ఉంటారు. ఆయన చిద్విలాసం, చిదానందం, ఎప్పుడు కూడా పుణ్యము, శోభనము అంతా కూడా మంగళప్రదంగా మా గాంధీ గారి యొక్క వాగ్జరితో ఈ కార్యక్రమం యొక్క ఆ దంపతి పురస్కారంగా, అంటే ఇది మధురానందం కాబట్టి చిరస్థాయిగా గుర్తుండేట్టుగా వాళ్ళ పిల్లలు పైకి వచ్చి ఆ సన్మానాన్ని పమిడిఘంటం వారి యొక్క దంపతులకి ఆ కుటుంబ సభ్యులు మా అందరి సమక్షంలో చేస్తే చాలా ఆనందంగా ఉంటుంది. అది జరిపించమని కోరుతున్నాం. స్వస్తి.